మనం అన్నం తింటే శరీరానికి శక్తి వస్తుంది, లేస్తాం, నడుస్తాం, లేస్తాం, మరి అన్ని పనులు చేసుకుంటాం. మరి శరీరానికి శక్తి కావటానికి చాలా తింటూ ఉంటాం కదా. నాకు బలం తగ్గిపోయింది అంటే బలం తెచ్చుకోవడానికి టాబ్లెట్స్ తెచ్చుకుంటుంటారు, దానికి తగ్గట్టు కొన్ని పౌడర్స్ వేసుకొని పాలల్లో తాగుతూ ఉంటారు. ఎందుకనంటే శక్తి కోసం, పవర్ రావటానికి. అది శారీరకంగా. మరి రక్షింపబడినటువంటి బిడ్డలకు ఒక శక్తి కావాలి. ఆత్మీయ జీవితంలో నువ్వు నడవాలి అంటే, ఆత్మలో నువ్వు ఎదగాలి అంటే, ఆత్మలో నువ్వు ఎదగాలి అంటే, బలపడాలి అంటే, నడవాలి అంటే శక్తి కావాలి, బలము కావాలి, పవర్ కావాలి. ఆ పవర్ కావాలంటే ఏం చేయాలి? శారీరకంగా నువ్వు తింటే అలా శక్తి వస్తుందో, అలాగే ఆత్మీయ జీవితంలో కూడా నువ్వు తింటే నీకు శక్తి వస్తుంది, పవర్ వస్తుంది. ఆ పవర్తోనే మనం ఈ లోకంలో సాతాను యొక్క శక్తులను మనము జయించగలం. ఆ పవర్ రాకుండా అనేక మంది క్రైస్తవులకి ఆ పవర్ లేదు. ఆ పవర్ లేదు అని అంటే కరెంటు పోయింది అంటే ఏమని అర్థం? నీలో ఉన్నటువంటి శక్తి పోయింది. రక్షణ పొందాను అనే పేరు మాత్రమే కానీ పవర్ లేనటువంటి శక్తిహీనులుగా చాలామంది క్రైస్తవులు ఉన్నారు. నీవు కూడా అలాంటి లిస్ట్లో ఉన్నావా? నీవు కూడా అలాంటి కేటగిరీలో ఉన్నావా? దేవుడు మాట్లాడుతున్నారు, నీకు ఈ దినము ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి నీకు జ్ఞాపకం ఉంటుంది. ఫోన్లో ఏదైనా ఉదయం లేచినప్పటి నుంచి చూడటానికి నీకు టైం ఉంటుంది. కానీ ఆత్మీయ జీవితంలో పవర్ తెచ్చుకోవటానికి, నేను రక్షింపబడినటువంటి బిడను, నేను దేవుని నమ్మినటువంటి బిడను కాబట్టి ఉదయకాలంలో లేచి నా ఆత్మకు ఆహారము పెట్టి పవర్ పుంజుకోవాలి అన్న విషయాన్ని అనేక మంది క్రైస్తవులు మర్చిపోతూ ఉన్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, రండి వాక్యంలో కొన్ని విషయాలు మనం చూసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని మనం చూసినట్లయితే, క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి అంటున్నాడు. దేవుని యొక్క వాక్యము, నువ్వు క్రొత్తగా రక్షింపబడినటువంటి వ్యక్తివైతే దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? వాక్యము అనేటువంటి పాలును అపేక్షించుడి, ఆశపడండి, ఆ పాలు తాగండి. ఆ పాలు తాగితే, వాక్యము అనేటువంటి పాలు తాగితే నువ్వు ఎదుగుతావు, నీకు దినదినము శక్తి వస్తుంది, దినదినము నువ్వు రోజు రోజుకి ఒక మార్పు అనేది నీ జీవితంలో వస్తుంది అని దేవుడు చెప్తూ ఉన్నాడు.
శారీరకంగా పుట్టిన బిడ్డకు పాలిస్తే ఆ బిడ్డ రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఎలా మార్పు కలిగినటువంటి బిడ్డగా ఉంటాడో, మార్పు కలిగి అందరికీ అబ్బా పెద్దవాడైపోతున్నాడే అని అంటారు కదా అందరూ. ఎలా వచ్చింది ఆ మార్పు? ఆ చేతుల్లో, కాళ్ళల్లో, అనేకమైన విషయాల్లో, అన్ని శరీర భాగాల్లో ఒక ఎదుగుదల కనిపిస్తుంది. అవునండి, ఇప్పుడు మనం ఆత్మీయ జీవితంలో కూడా అంతే. నువ్వు నూతనంగా రక్షింపడినటువంటి బిడవా, నువ్వు నూతనంగా యేసయ్య నా పాపములను క్షమించు, నా పాపములను నీ రక్తం చేత కడుగు అని చెప్పినటువంటి నూతనంగా నువ్వు జన్మించినటువంటి బిడవా ఆత్మీయ జీవితంలో. అయితే నువ్వు ఎదగాలేనంటే నువ్వు నూతనంగా జన్మించిన బిడ్డకు పాలు ఏ విధంగా అవసరమో అలాగే నూతనంగా ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగాలి అంటే ఖచ్చితంగా వాక్యము చదవాలి, ఖచ్చితంగా దేవుని దగ్గర కొంత సమయం అన్నా నువ్వు గడపాలి. ఆ విధంగా గడిపినట్లయితే రోజు రోజుకి పాలు తాగి బలము పుంజుకున్నట్టుగా నీ ఆత్మీయ జీవితంలో బలము పుంజుకుంటావు. అందుకని వాక్యం అనే పాలను అపేక్షించుడి అంటున్నాడు. నీ ఆత్మలో వర్ధిల్లినట్టుగా వాక్యం అనేటువంటి పాలను అపేక్షించుడి.